నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు శ్లోకాలు చూద్దాము. మొదట యాభై నాలుగో శ్లోకం చూద్దాము. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైర్ అరుణధవలశ్యామరుచిభిః నదః సోనో గంగా తపనతనయేతి ధ్రువమయుం త్రయాణాం తీర్థానాముపనయసి సంవేదమనగుం. రెండోసారి కూడా చూద్దాము. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైర్ అరుణధవలశ్యామరుచిభిః నదః సోనో గంగా తపనతనయేతి ధ్రువమయుం త్రయాణాం తీర్థానాముపనయసి సంవేదమనగుం. ఈ యాభై నాలుగో శ్లోకం అర్థం చూసుకుంటే, గంగా, యమున, సోన నదుల యందలి జలము తెలుపు, నలుపు, ఎరుపు వర్ణములు కలిగియుండును. వాని యందు స్నానమాచరించుట పాపహారము. దేవీ కన్నుల యందు ఈ మూడు రంగులున్నట్లు పై శ్లోకములో శ్రీ శంకరులు వర్ణిస్తూ ఉన్నారు. ఆ దేవీ చూపుల నేడి పవిత్ర జలము ప్రసరింపజేసి ఆ త్రివేణి సంగమం త్రివేణి సంగమముందు ఆ త్రివేణి సంగమము అందు స్నానము చేసిన పుణ్యము కలిగించినట్లు వర్ణించారు. ఓ దేవి, మమ్ము పవిత్రులను చేయుటకై దయాపూర్వమైన ఎరుపు, తెలుపు, నలుపు కాంతులు గల నీ కన్నుల నుండి త్రివేణి సంగమము వంటి సోన, గంగా, యమున అనే తీర్థములు పుణ్యప్రదమైన కలయికను సమకూరుస్తున్నావు అని అర్థము. ఇప్పుడు యాభై ఐదవ శ్లోకం చూద్దాం. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజ్ఞాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. రెండోసారి కూడా చూద్దాం. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణీధర రాజన్యతనయే త్వదున్మేషాజ్ఞాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. ఇప్పుడు యాభై ఐదో శ్లోకం అర్థం చూద్దాం. ఓ హిమగిరి నందిని, నీవు కనురెప్పలు మూయుట వలన ప్రపంచ లయము, తెరుచుట వల్ల సృష్టియును జరుగును. కనుకనే నీవు రెప్పవేయుటకు జంకి నిర్నిమేష నేత్రంతో ఉన్నావు. లలితానామాలలో ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలిహి అని చెప్పబడింది. ఆ భావమే ఈ శ్లోకంలో విశదీకరించబడింది. ఇప్పుడు యాభై ఆరవ శ్లోకం చూద్దాము. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేషాః శఫరికాః ఇయం చ శ్రీర్బద్ధా చదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి.
రెండోసారి కూడా చూద్దాం. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేషాః శఫరికాః ఇయం చ శ్రీర్బద్ధా చదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. ఈ యాభై ఆరో శ్లోకం అర్థం చూసుకుంటే, చేపలు రెప్పపాటు లేని కన్నులు గలవి, దేవి కూడా రెప్పపాటు లేని కన్నులు గలది. కలువలు పగలు ముడుచుకొని ఉంటాయి. నేత్రశోభ పగలు దేవీ కనుల ఎందును రాత్రి కలువల ఎందును శోభిస్తాయి. ఓ దేవి, ఆ కర్ణాంతములైన నీ కళ్ళను చూసి ఆశ్చర్యపడి సిగ్గుతో చేపలు నీళ్ళల్లో దాగాయి. కలువలు నీ నేత్ర సౌమ్యం చెప్పడానికి మాత్రమే కానీ చేపలైనా కలువలైనా నీ నేత్ర సౌందర్యానికి కొరగాని వారే అని అమ్మవారి కళ్ళ గురించి ఈ శ్లోకంలో చెప్పబడింది. ఈరోజు నీతి సూక్తుల్లో ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, అసలు గోరింటాకు చరిత్ర ఏమిటి చెప్పుకుందాము. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు అని అర్థం అన్నమాట. మనము వాడుకలో వాడుకగా మాట్లాడుతూ గౌరీ ఇంటి ఆకు అనకుండా గోరింటాకు అని అనుకుంటున్నాము. అసలు పేరు గౌరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు. ఇప్పుడు చూద్దాం అసలు విషయం. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి అంటే గౌరీదేవి చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి.
అయ్యో బిడ్డ చేయి కందిపోయినదనుకొని అనుకునే లోపుగానే పార్వతి, నాకు ఏ విధమైన బాధ కలుగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది నాన్న అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గౌరింటాకు మానవలోకంలో ప్రసిద్ధం అవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులు పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని గౌరితో సందేహంగా చెప్పగా గౌరీ గౌరింట నుదుటిన పం పండదు అంటుంది. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతపరుస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు కూడా నయం అవుతాయి. ఇక మొగుడికి గోరింటాకుకి గల అనుబంధం. స్త్రీలోని స్త్రీత్వపు హార్మోనుల పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. అలా పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా. పెద్దవాళ్ళు ఏం చెప్పినా దూరదృష్టితోనే చెబుతారండి, అపోహలేం కాదు. గౌరింటి ఆకును అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాలా ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికో మారు పుట్టింటికి పోతుందండోయ్ అంటే పార్వతీ దగ్గరికి. ఆషాఢమాసంలో అక్కడున్నప్పుడు కూడా తనను మరిచిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని అమ్మవారు కోరిందంట. ఇలా ఆషాఢంలో అందరూ పెట్టుకుంటారు కదూ.
నా ఈ శ్లోకాలు సూక్తులు గనుక మీకు నచ్చినట్లయితే, ఈనాటి ఈరోజు చెప్పుకున్న గోరింటాకు కథ కూడా మీకు నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్కి, మీ బంధుమిత్రులందరికీ పంపిస్తారని అనుకుంటున్నాను. నమస్తే.